మీతో జనాలు ఆడుకుంటున్నారంటే, వాళ్ళ స్వార్థం కోసం మిమ్మల్ని వాడుకుంటున్నారంటే మీరు ఈ ట్వంటీ వన్ టిప్స్ పాటించవలసిందే. ఇలా గనక మీరు పాటిస్తే మీ మిమ్మల్ని ఎవ్వరు వాడుకోలేరు, మీతో ఆడుకోలేరు, వాళ్ళ స్వార్థాలు ఉపయోగించి మీతో పనులు చేయించుకోలేరు. అవేంటో మనం ఇప్పుడు చూద్దాం. నాకు తెలిసి ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నా మాట నమ్మకుంటే ఒక ఫైవ్ టిప్స్ మీరు చూడండి, నచ్చకపోతే వెంటనే వీడియో స్కిప్ చేసేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఎవ్వరు వేసిన వలలో వాళ్ళనే ఇరికించండి. అంటే ఇక్కడ ఎవ్వరికీ అన్యాయం చేయొద్దు, మోసం అంతకంటే చేయొద్దు, ఎవ్వరికీ చెడు కూడా చేయొద్దు. మీకు చెడు చేయాలి, మీకు అన్యాయం చేయాలి అనుకున్న వాళ్ళను మాత్రం అస్సలు మీరు వదలొద్దు. రెండో టిప్ వచ్చేసి, నీతి నిజాయితీతో ఉండాలి. కానీ నీతి నిజాయితీగా అదే అడ్వాంటేజ్గా తీసుకొని ఎదుటి వాళ్ళు మనల్ని వాడుకొని పడేసేలాగా మాత్రం అస్సలు ఉండకూడదు. నీతి నిజాయితీ అనేది మనిషికి చాలా అవసరం. కానీ వాడుకొని వదిలేసే అంత నీతి నిజాయితీగా ఉండకండి. నేను బలంగా ఉన్నానని విషయాన్ని ఎదుటి వాళ్లకు ఎదుటి వాళ్ళను గుడ్డిగా నమ్మించండి. థర్డ్ టిప్ వచ్చేసి time and value. Time and value ఎక్కువగా ఎవ్వరికి ఇవ్వకండి. ఎక్కువగా ఎవరికైనా ఇస్తే మిమ్మల్ని చులకనగా చూస్తారు. ఏం పని పాట లేదు, అందుకే ఎప్పుడూ ఒకే విధంగా చెప్తూ ఉంటుంది, ఎప్పుడు ఊరికే ఏదో చెప్తూ ఉంటుంది అనుకుంటారు. సో మీ టైమునైనా వాల్యూ అయినా కరెక్ట్ పర్సన్ మీద సరైన వ్యక్తికి మాత్రమే ఇవ్వండి. అతిగా ఎక్కడా ఎక్కువగా మాట్లాడకండి, అప్పుడే మీకు వాల్యూ అనేది ఉంటుంది. ఊరికే మాట్లాడేస్తే మీకు వాల్యూ ఉండదు. అసలు మీకు టైం అండ్ వాల్యూ ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు, కరెక్ట్ పర్సన్కి మాత్రమే ఇవ్వండి. అప్పుడే మీకు వాల్యూ అనేది జనాలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫోర్త్ టిప్ వచ్చేసి, నేను మాత్రమే తెలివైన వాణ్ణి అని ఎప్పుడూ అనుకోకండి. ఎందుకంటే ఎదుటి వాళ్ళు చెప్పే విషయాన్ని కూడా వినండి. నేనే అందరికంటే తెలివైన వాణ్ణి అని ఎదుటి వాళ్ళను ఫూల్ను చేయాలని అస్సలు చూడకండి. ఎదుటి వాళ్ళను ఫూల్ను చేయాలనే క్రమంలో మీరే ఫూల్ అయిపోతారనే విషయాన్ని గ్రహించుకోండి. గ్రహించుకొని జాగ్రత్త వహించుకోండి. ఫిఫ్త్ టిప్ వచ్చేసి అబద్ధాలు. అబద్ధాలు చెప్పి జనాలను మీ వైపు తిప్పుకోగలరు. అది ఎప్పటి వరకు? నిజం వాళ్లకు తెలియనంత వరకు. ఒక్కసారి మీరు చెప్పినవన్నీ అబద్ధాలని వాళ్ళకు తెలిసాయో అప్పుడు ఎదుటి వాళ్ళు మీకు వన్ పర్సెంట్ కూడా వాల్యూ అనేది ఇవ్వరు. ఏది ఏమైనా ఎంత కష్టమైనా సరే నిజం చెప్పడానికి ప్రయత్నించండి. నిజం మాత్రమే చెప్పండి. అప్పుడు నీకు జనాలలో వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుంది. నిజం చెప్పడం వల్ల మీకు మాత్రమే కాదు, మీరు చెప్పే ప్రతి మాటకు వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. సిక్స్ సిక్స్త్ బిట్ వచ్చేసి సారీ సిక్స్త్ టిప్ వచ్చేసి నిర్ణయాలను మనసుతో కాదు మైండ్తో తీసుకోండి. ఎవరైతే నిర్ణయాలు మనసుతో కాకుండా మైండ్తో తీసుకుంటారో వాళ్ళను తెలివైన వాళ్ళు అంటారు. మీరు నిర్ణయాలు మైండ్తో కాకుండా మనసుతో ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడు జనాలు మిమ్మల్ని వాడుకొని వదిలేస్తారు. అది కాకుండా మీరు మనసుతో కాకుండా మైండ్తో నిర్ణయాలు తీసుకున్నప్పుడు జనాలు మీ జోలికే రారు. సెవెంత్ టిప్ వచ్చేసి ఏ గోల్, పచ్చి నిజం చెప్తున్నా, ఏ గోల్ లేని వాళ్ళతోటి అస్సలు తిరగకండి. ఎందుకంటే ఏ గోల్ లేనోడు ఏం చేయలేడు. ఎగ్జాంపుల్, దొంగతో తిరిగితే దొంగే అవుతారు. అలాంటప్పుడు గోల్ ఉన్న వాళ్ళతో మీరు ఉన్నారనుకో, వాళ్ళు ఎప్పుడూ ఏదో ఒకటి మీకు నేర్పిస్తూనే ఉంటారు. మీరేదైనా మీకేదైనా గోల్ ఉంటే మీ గోల్కు వాళ్ళు సహాయపడతారు. సో ఏదైనా గోల్ ఉన్న వాళ్ళతో తిరగడం నేర్చుకోండి. ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకునే వాళ్ళతో ఉన్నారనుకో, మీకు అది ఏదో ఒక రోజు అవసరం పడుతుంది. మీకే కాదు, మీ కెరియర్కి కూడా అది చాలా అవసరం పడుతుంది. ఎయిత్ టిప్ వచ్చేసి ఈ ప్రపంచంలో స్వార్థం అనే పదానికి చాలా బలం ఉంది. స్వార్థం అనేది తీరిపోతే ఎన్ని సంవత్సరాల బంధమైనా, ఎంత గొప్ప బంధమైనా స్వార్థం తీరిపోగానే బలహీన పడిపోతుంది అనే విషయాన్ని అర్థం చేసుకోండి. తెలివితో ఇతరుల స్వార్థాన్ని తీరకుండా చూసుకోండి. అది డబ్బైనా కావచ్చు, టైం అయినా కావచ్చు, పవర్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు. వాళ్ళ స్వార్థం అనేది తీరనంత వరకు వాళ్ళు మీరు చెప్పింది మాత్రమే చేస్తారు. వాళ్ళ స్వార్థం ఎప్పుడైతే తీరిపోతుందో మిమ్మల్ని వదిలేస్తారు. సో తెలివైన వాళ్ళైతే వాళ్ళ స్వార్థం తీరకుండా ఉండేలాగా చూసుకోండి. నైన్త్ టిప్ వచ్చేసి కాలుకు తగిలిన దెబ్బ నడవడం నేర్పిస్తుంది, గుండెకు తగిలిన దెబ్బ బ్రతకడం నేర్పిస్తుంది. సో ఒక్కసారి మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళను మళ్ళీ మీ దరిదాపులోకి రానియకండి. మళ్ళీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం వాళ్ళకు అస్సలు రానివ్వద్దు. అలా ఉన్నప్పుడే మీరు మీలా ఉండగలరు. టెన్త్ టిప్ వచ్చేసి స్పీడ్ అండ్ స్టడీ. ఎలాంటి పరిస్థితులలో ఎలాంటి పరిస్థితిలోనైనా మీరు స్పీడ్ అండ్ స్టడీగా ఉండడం నేర్చుకోండి. స్పీడ్ అండ్ స్టడీగా ఆలోచించడం ఆలోచించడం అనేదే పెద్ద మ్యాటర్ అక్కడ. కొన్ని కొన్ని సందర్భాలలో ఎలా ఉంటుందంటే కఠినమైన పరిస్థితులలో ఇరుక్కపోతాం. అప్పుడు అనిపిస్తుంది అందులో నుంచి బయటికి రావడమే చాలా కష్టం అనిపిస్తుంది. ఎప్పుడైతే ఆ కఠినమైన పరిస్థితుల నుంచి మనం బయటకు వస్తామో అప్పుడు మనకు అనిపిస్తుంది, అబ్బా ఇది ఎంత ఈజీరా అనిపిస్తుంది. సో స్పీడ్ అండ్ స్టడీగా ఆలోచించడం నేర్చుకోండి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనం స్ట్రాంగ్గా ఉండడం అనేది చాలా ముఖ్యం. ఎలాంటి పరిస్థితినైనా మనం ఈజీగా ఎదుర్కోగలగాలి ధైర్యంగా.
లెవెన్త్ బిట్ వచ్చేసి విమర్శ నిచ్చెన లాంటిది. విమర్శించినప్పుడు మనం ఇంకా ఎదగాలి ఎదగాలని ఆలోచిస్తాం. వీళ్ళెందుకు నన్ను ఇలా విమర్శిస్తుర్రు అని పై పైకి ఎదగాలని చూస్తాం. పొగడ్త అనేది పాము లాంటిది. మనతోటి నవ్వుతా మాట్లాడేటోళ్ళు, ఎప్పుడు పొగుడుతూ ఉండేటోళ్ళు, అలాంటి వాళ్ళకు దూరంగా ఉండండి. ఎందుకంటే మనతో ఏ పని లేకుండా ఎవ్వరూ మనల్ని పొగడరు. వాళ్ళు అలా పొగడడం వల్ల మనకు అహంకారం అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఆ అహంకారం అనేది ఏదో రోజు మనకు నష్టం కలిగిస్తుంది. సో నవ్వుతూ మాట్లాడే వాళ్ళకు నవ్వుతూ మాట్లాడుతూ పొగుడుతూ వాళ్ళ పనులన్నీ మనతోటి చేయించుకుంటారు అనే విషయాన్ని మీరు గుర్తించండి. విమర్శించే వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ వాడుకొని వదిలేయరు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ట్వెల్త్ టిప్ వచ్చేసి ఐ కాంటాక్ట్. చాలామంది ఏం చేస్తారంటే ఎదుటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వీళ్ళు వాళ్ళ మాటలను పట్టించుకోకుండా అటు ఇటు చూస్తూ ఉంటారు. అలా చూసినప్పుడు ఎదుటి వాళ్ళు చెప్పే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, అరే వీళ్ళు నా మాటలను లైట్ తీసుకుంటున్నారు అనిపిస్తుంది. ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు సూటిగా కళ్ళలోకి చూస్తూ నవ్వుతూ కాన్ఫిడెంట్గా మాట్లాడడం నేర్చుకోండి.
థర్టీన్త్ టిప్ వచ్చేసి అనవసరంగా ఎక్కువగా ఎవరితో మాట్లాడకండి. అలా మాట్లాడడం వల్ల మీ విలువను మీరే తగ్గించుకున్న వారు అవుతారు. ఏదో ఎక్కువగా మాట్లాడి ఎదుటి వాళ్ళను ఇంప్రెస్ చేద్దామనే ఆలోచనతో మీరు మాట్లాడారనుకో, అక్కడ మీ వాల్యూ అనేది తగ్గిపోతుంది. మీరేం మాట్లాడినా ఎదుటి వాళ్ళు మాట్లాడినప్పుడు సరిగ్గా విని దానికి సరైన సమాధానం ఒక్కటే మాటలో లేదంటే రెండు మాటలో చెప్పండి. అంతేగాని ఊరికే పది మాటలు మాట్లాడుతూ ఇలా మాట్లాడారనుకో, మీకు వాల్యూ అనేది అక్కడ ఉండదు. చాలా తక్కువ మాట్లాడడం వల్ల జనాలలో మీపై విలువ అనేది పెరుగుతుంది. అనవసరంగా ఒకరిని ఇంప్రెస్ చేద్దామని ఎక్కువగా మాట్లా మాట్లాడి ఇంప్రెస్ చేద్దాం అనుకోవడం తప్పు. ఎందుకంటే చాలా తక్కువ మాట్లాడి కాన్ఫిడెంట్గా ఒక విషయాన్ని చెప్పినప్పుడు చాలా తక్కువగా మాట్లాడిన వాళ్ళకే జనాలు విలువ అనేది ఇస్తారు. ఫోర్టీన్త్ టిప్ వచ్చేసి కాన్ఫిడెంట్. మీరు చెప్పేది అబద్ధమైనా సరే కాన్ఫిడెంట్గా మీరు చెప్పారనుకో, జనాలు అది నిజమని నమ్ముతారు. జనాలు మనల్ని నమ్మాలంటే మనం కాన్ఫిడెంట్గా ఉండాలి. అప్పుడే మనల్ని జనాలు నమ్ముతారు. ఫిఫ్టీన్త్ టిప్ వచ్చేసి టాపిక్. మనం ఎవరితో అయినా ఒక విషయం చెప్పేటప్పుడు ఎదుటి వ్యక్తిని బాగా గమనించండి. ఏదైనా విషయం మనం మాట్లాడేటప్పుడు దాని గురించి మనకు పూర్తి అవగాహన అనేది తెలిసి ఉండాలి. అప్పుడే మనం మాట్లాడే మాటలు పర్ఫెక్ట్గా ఉంటాయి. ఎదుటి వాళ్ళు ఎదుటి వాళ్ళను మన మాటలతో ఆకట్టుకోవచ్చు. సిక్స్టీన్త్ టిప్ వచ్చేసి ఎవరి దగ్గరైతే ఓపిక ఉండదో వాళ్ళే ప్రతి చోట నష్టాన్ని ఎదుర్కొంటారు. ఏదైనా పని చేసేటప్పుడు అందులో ఉన్న లాభ నష్టాలను చూసుకొని ఓపికగా నిర్ణయం అనేది తీసుకోండి. కొందరు మనల్ని ఫాస్ట్గా నిర్ణయం తీసుకొని ప్రెజర్ చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు ఆ ప్రెజర్ మనం తట్టుకోలేక ఏదో ఒక తప్పుడు నిర్ణయం అనేది తీసుకోవడం జరుగుతుంది. అలా కాకుండా తప్పుడు నిర్ణయం తీసుకున్నప్పుడు మనం చాలా ప్రాబ్లమ్స్లో ఇరుక్కోవాల్సి వస్తుంది, చాలా నష్టపోవాల్సి వస్తుంది. అందుకే ఏ నిర్ణయమైనా ఆలోచించి తీసుకోండి. ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయం అంత మంచిది కాదనే విషయాన్ని గుర్తుంచుకోండి. సెవెంత్ టిప్ వచ్చేసి నెగిటివ్ క్వశ్చన్స్. కొంతమంది మనల్ని నెగిటివ్ క్వశ్చన్స్ అనేవి అడుగుతూ ఉంటారు. వాళ్ళు అడిగినప్పుడు మనం తెలివిగా, కూల్గా, కోప్పడకుండా సమాధానం అనేది మళ్ళీ ఇంకోసారి వాళ్ళు మనల్ని క్వశ్చన్ అడగకుండా ఆన్సర్ అనేది మనం ఇవ్వాలి. అప్పుడే మళ్ళీ ఇంకోసారి మన మీద పిచ్చి పిచ్చి కామెంట్స్ అనేవి చేయకుండా ఉంటారు. మీరు ఎప్పుడైతే వాళ్ళపైన కోప్పడి అరుస్తారో మీరిచ్చే సమాధానం సరైనది కాదని వాళ్ళు అనుకుంటారు. సో మీరిచ్చే సమాధానం కూల్గా కోప్పడకుండా మళ్ళీ ఇంకోసారి వేరే నెగిటివ్ క్వశ్చన్ మన దగ్గరికి రాకుండా అరే వీడి జోలికి పోవద్దురా అనేలాగా ఉండాలి మీరిచ్చే సమాధానం. ఎయిటీన్త్ టిప్ వచ్చేసి సెల్ఫిష్. మీ మైండ్లో క్లియర్గా ఫిక్స్ చేసుకోండి, స్వార్థం లేని మనిషి అంటూ ఎవ్వరూ ఉండరు. ఒక్క మీ ఫ్యామిలీ తప్ప మిగిలిన మీ చుట్టూ ఉన్న సమాజంలో మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్క మనిషి ఎవరైనా ఏదో ఒక పని చెయ్యాలన్నా చేపించుకోవాలన్నా స్వార్థంతో ఉంటారు. నీకు అంతిస్తాం ఇంతిస్తాం అని డబ్బు ఆశ చూపో లేదా ఇంకేమైనా చెప్పో వాళ్ళతోటి పని చేయించుకుంటారు. అప్పుడు పనులు అనేవి స్పీడ్గా అయిపోతూ ఉంటాయి. స్వార్థం అనేది అందరిలో ఉంటుంది అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. మీరు నమ్మకపోతే నష్టపోయేది మీరే అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. నైన్టీన్త్ టిప్ వచ్చేసి మన మాట తీరు. మనం కరెక్ట్ టైంలో కరెక్ట్ వర్డ్ మనం మాట్లాడగలిగితే మన పని సగం పూర్తి అయినట్టే. మనం మాట్లాడే మాట ఎలా ఉండాలంటే ఇది కరెక్ట్, ఇతను మాట్లాడేది కరెక్ట్ అనే విధంగా ఉండాలి. ట్వంటీ టిప్ వచ్చేసి సెల్ఫ్ రెస్పెక్ట్. ఒకవేళ మీరు ఎవరి దగ్గరైనా సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయారనుకో, జనాలు మిమ్మల్ని లెక్కలోకే తీసుకోలేరు. జనాలందరితో మనకు పని లేదు, మన సెల్ఫ్ రెస్పెక్ట్ మాత్రమే మనకు ముఖ్యమని విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. అవతలి వాళ్ళ ముందు మనము అవసరం కంటే ఎక్కువ ఎవరి ముందైనా లొంగిపోవడం అనేది జరిగిందనుకో, అప్పుడు వాళ్ళు మిమ్మల్ని బానిసలాగా చూస్తారు. నువ్వు రాజులా బతకకపోయినా పర్వాలేదు కానీ రాక్షసుడులాగానైనా బ్రతుకు, కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది అస్సలు కోల్పోకు. అలా కోల్పోయినప్పుడు జనాలు నీకు వాల్యూ అనేది ఇవ్వరు, నిన్ను బానిసలాగా చూస్తారు. ట్వంటీ వన్ టిప్ వచ్చేసి బలహీనత. నీ బలమైన బలహీనతైన ఎవ్వరితో చెప్పడం అనేది చెయ్యకు. ఎందుకంటే నువ్వు అలా చెప్పినప్పుడు వాళ్ళు నీకు నమ్మకంగా ఉండొచ్చు. రేపు వాళ్ళు నీకు నీ మిత్రుడే నీకు శత్రువు కాడనే విషయాన్ని నువ్వు గ్రహించగలవా? ఖచ్చితంగా చెప్పగలవా శత్రువు కాలేడని? అలాంటప్పుడు నువ్వు నీ బలాలను నీ బలహీనతలను ఎప్పుడైతే నువ్వు తనకు చెప్పావో అవే బలహీనలు బలహీనతలు అవే బలాన్ని ఉపయోగించి నీ నాశనాన్ని నీ ఫ్రెండ్ అయిన శత్రువే నిన్ను నాశనం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకే నీ ముచ్చట్లు ఏమైనా ఉంటే, అదే నీ బలమైన నీ బలహీనత అయినా ఇంకేమైనా నీకు సీక్రెట్స్ ఉన్నా కానీ ఏవి కూడా ఎవ్వరికీ చెప్పకూడదు. అలా చెప్పడం వల్ల నువ్వు చాలా నష్టపోతావు అనే విషయాన్ని గుర్తుంచుకో. ఎవరైనా సరే ఏదో ఒక రోజు మిమ్మల్ని మోసం చేస్తారు. సో మీ విషయాలు అనేవి మీ దగ్గర ఉంచుకోవడం అనేది మంచిది. మాట్లాడే తెలివి ఉన్నవాడు ఎవరైనా సరే, ఎంత జ్ఞానైనా సరే, మాట్లాడే తెలివి ఉన్నవాడు తన మాటలతో ఎదుటివాడిని పడగొట్టి వాడితో పని చేయించుకోగలడు. నేటి సమాజంలో స్వార్థం లేని మనిషి అనేవారే లేరు. అలా స్వార్థంగా లేకపోతే ఈ జనాలు మనల్ని బ్రతకనివ్వరు కూడా. మాట్లాడే విధానం తెలిస్తే ఎవరితో అయినా ఏ పనినైనా ఈజీగా చేయించుకో చేయించుకోవచ్చు అనే విషయాన్ని గుర్తుంచుకో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే నచ్చిందని కామెంట్ చేయండి. ప్లీజ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.